Actor Adarsh Balakrishna Shekhar Kammula గారి దర్శకత్వంలో వచ్చిన హ్యాపీ డేస్ సినిమాతో యాక్టర్గా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత ఎన్నో సినిమాలలో నటించి మెప్పించారు. ఆ తర్వాత ఆదర్శ్కి బిగ్ బాస్ చాలా మంచి పేరు తీసుకొచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్గా స్టార్ట్ అయిన బిగ్ బాస్ తెలుగు సీజన్ వన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా వచ్చి రన్నర్గా నిలిచారు ఆదర్శ్. అయితే బిగ్ బాస్ తర్వాత మాత్రం పెద్దగా కనిపించలేదనే చెప్పాలి. ఆదర్శ్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు గుల్నార్. తను ఒక బిజినెస్ విమెన్. అయితే ఈ కపుల్ కి నిర్వాణ్ అనే ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే ఈ మే ట్వంటీ ఎయిత్ న ఆదర్శ్ గుల్నార్ తమ నైన్త్ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వెడ్డింగ్ డే రోజు ఆదర్శ్ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఆదర్శ్ భార్య గుల్నార్ రెండో బిడ్డకి జన్మనిచ్చారట. మే ట్వంటీ ఫిఫ్త్ న పండంటి మగబిడ్డకి జన్మనిచ్చినట్టు పోస్ట్ చేస్తూ men club two point O అంటూ ఒక క్యూట్ ఫోటోని షేర్ చేశారు ఆదర్శ్. ఆ పోస్ట్ చూసిన వారు ఆదర్శ్ గుల్నార్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.